ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి రాబోయే మూడు రోజుల్లో మీ జీవిత రహస్యం అనేది బయటపడబోతుంది. నిజాలు తెలిస్తే మీరైతే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ రాశిలో పుట్టిన వారికి ఈ విశ్వావసు సంవత్సరంలో జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో వారి జీవితంలో జరగబోయేది ఖచ్చితంగా ఇదే. అదేవిధంగా మీ జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన రహస్యం అనేది బయటపడబోతుంది. అలాగే నిజాలు తెలుసుకొని మీరైతే చాలా అంటే చాలా ఆశ్చర్యపోతారు. అరే అది నిజమా కాదా అనేది మీరే సందేహపడిపోయి ఉంటారనమాట. అయితే ఈ రాశి వారి యొక్క జ్యోతిక ఫలితాలు, గ్రహస్థితులు అనుసరించి ఈ జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో ఎటువంటి ఫలితాలను ఈ రాశి వారు పొందబోతున్నారు, ముఖ్యంగా ఈ రాశి వారికి సంబంధించిన ఆ ముఖ్యమైన రహస్యం అనేది ఏ విధంగా బయటపడబోతుంది, ఎవరి ద్వారా వీరి గురించి బయటపడబోతుంది, అలాగే వీరు ఏం దాచిపెట్టారు, అలాగే ఈ మూడు తేదీల్లో వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఇక ఈ రాశి వారికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈ రాశి వారికి ఏ దేవతా ఆరాధన ఈ రాశి వారి యొక్క జీవితంలో ఎంతో మేలు చేస్తుంది, ఏ దేవత వీరికి కలిసి వస్తుంది, అలాగే ఈ రాశి వారి వృద్ధి పొందడానికి పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి, ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు చెందినవారు ఈ కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ విశ్వావసు సంవత్సరంలో కుంభరాశి వారికి ఆదాయం అనేది ఎనిమిది, ఖర్చు అనేది పద్నాలుగు, అంటే రెట్టింపు ఖర్చు రాబోతుంది. అలాగే రాజయోగం ఏడైతే అవమానం అనేది ఐదు. అలాగే కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు మూడు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది. అలాగే కలిసొచ్చే వారాలు ఆదివారం, సోమవారం, గురువారం, శుక్రవారం. ఈ వారాల్లో కానీ ఈ తేదీల్లో కానీ ఏదైనా పని స్టార్ట్ చేశారంటే అదృష్టం అనేది వీరికి కలిసి వస్తుంది. అలాగే ఈ కుంభరాశి వారికి స్టార్ నంబర్ అనేది ఎనిమిది. మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే కుంభరాశి వారి మనస్తత్వం గురించి మనం తెలుసుకోవాలి. ముందుగా మనం కుంభరాశి వారి మనస్తత్వం గమనించినట్లయితే కనుక వీరికి చురుకుదనం, సమా స్వభావంతో పాటుగా పక్షపాత ధోరణి అనేది లేకుండా ఆలోచించడం, అలాగే వీరికి ఎటువంటి లక్షణాలైనా కానీ ఎక్కువగా కలిగి ఉంటాయి. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. ఎటువంటి పని అయినా సరే రాజీ లేకుండా పూర్తి చేస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు ఎదుటి వారిని జడ్జ్ చేయడం, అలాగే ప్రభుత్వాలను, గురువులను ప్రశ్నించే తెలివితేటలు, ఆలోచన భావాలను ఎక్కువగా కలిగి ఉంటారు ఈ రాశివారు. ఈ రాశివారు అన్నిట్లో వీరు ఎక్కువగా ముందుగానే ఉంటారు. ఇక ఈ రాశిలో పుట్టిన వారికి త్వరగా కోపం అనేది రాదు. ఒకవేళ కోపం వచ్చినా అది ఎక్కువసేపు కూడా ఉండదు. అయితే ఈ రాశి వారు కోపానికి కారణమైన వారిని మాత్రం గుర్తుపెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. అంటే వారిని ఏదో చేయాలని మాత్రం కాదు.
ఇక ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలు ఎవరితోనూ కూడా పంచుకోరు. అలాగే ఈ రాశి వారు ఇతరులు ఎత్తులకి కూడా లొంగరన్నమాట. అలాగే ఈ రాశిలో పుట్టిన వారు మంచి ప్రజాకర్షణను కలిగి ఉంటారు. వీరిని చూడంగానే ఆకర్షణీయంగా మాట్లాడే విధంగా ఉంటారన్నమాట. అదేవిధంగా ఈ రాశి వారు ఇతరులు చేయవలసిన పనులు, ఇవ్వవలసిన వస్తువులు, డబ్బు, అలాగే ఇతరులు చేయవలసిన పని వీరికి బాగా గుర్తుంటాయి. అలాగే ఈ రాశి వారు వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా మనం చూసుకున్నట్లయితే కనుక అన్నిట్లో కూడా వీరు విజయాన్ని అనేది సాధిస్తారు. ఎందుకంటే వీరు అంత కష్టపడతారనమాట. అలాగే ఉద్యోగాల్లో సహోద్యోగాల నుండి, పై అధికారుల నుండి కొంతవరకు ఒత్తిడికి కూడా గురవుతారు. ఎందుకంటే అది మీకు మీరు చేసుకున్న పని పట్ల మీకు ఏకాగ్రత లేకపోవడం వల్లనే మీరు ఒత్తిడికి గురవుతారు. ఈ యొక్క రాశి వారు కార్యదీక్షత, కార్యదక్షతను ఎక్కువగా కలిగి ఉంటారనమాట. ఎక్కువగా కార్యాలయాల్లో ఎక్కువగా కార్యాలు చేయడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారు. వీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు మంచి చెడులను చూసుకొని ఒకటికి రెండుసార్లు ఆలోచించి ఆ పనిని పూర్తి చేస్తారు. అలాగే ఈ రాశి వారు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో వీరికి వీరే సాటి లేరని చెప్పుకోవచ్చు. ఎవరితో కూడా సంభాషించకుండా వారికి వారే నిర్ణయం తీసుకోవడంలో వారు చాలా తెలివిగలవారు. ఎందుకంటే వీరికి తొందరపాటుతనం అనేది ఉండదు కాబట్టి కాబట్టి ఏ నిర్ణయమైనా సరే వీరికి మంచి ఫలితాన్ని అనేది ఇస్తుంది. ఇక ఈ రాశి వారు ఇతరుల కష్టాలు ఉంటే ఖచ్చితంగా వారికి సహాయం చేసి తీరుతారన్నమాట. వారు చూస్తూ ఉండలేరన్నమాట. అదేవిధంగా ఈ యొక్క రాశి వారు బంధాలకు, అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క రాశి వారు ఎప్పటి నుంచో మీ జీవితానికి సంబంధించింది ఎవరికీ కూడా చెప్పుకొని ఒక ముఖ్యమైన రహస్యం అనేది ఇప్పుడు బయటపడుతుంది. అంటే మీరు దీని గురించి చాలా ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు, టెన్షన్ కూడా లేదన్నమాట. అది ఇటువంటి ఒక ముఖ్యమైన రహస్యం అంటే ఆ వార్త ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. దీని కారణంగా మీరు మానసికంగా ఆందోళనకు గురవుతారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ నెల జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో ఆ ముఖ్యమైన రహస్యం అనేది బయటపడబోతుంది. అది ఎటు నుంచి బయటపడబోతుందో కూడా మీకు జాగ్రత్తలు చెప్పడం వల్ల మీరు జాగ్రత్తగా ఉంటే మంచిది. అది ఎంతో కాలంగా మీ యొక్క జీవిత భాగస్వామి దగ్గర దాచి ఉంచిన రహస్యం ఉండవచ్చు, లేదా మీ యొక్క ప్రేమ జీవితానికి సంబంధించిన విషయం అయి ఉండవచ్చు, లేదు డబ్బు పరంగా కానీ వ్యాపార పరంగా ఉన్న విషయం కావచ్చు. ఈ రహస్యం అనేది ఈ సమయంలో బయటపడబోతుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి తప్పు చెయ్యకపోయినా, అందులో మీ ప్రమేయం అనేది లేకపోయినా కూడా మీ విషయం బయటపడబోతుంది. ఈ సమయంలో మీరైతే కొన్ని నిందలు, ఆరోపణలు పడాల్సి ఉంటుంది, ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే మనం కొంతమందిని చూస్తూ ఉంటాం, వారి జీవితానికి సంబంధించి గతంలో వారు చేసిన పొరపాట్లు కానివ్వండి, లేదా గతానికి సంబంధించిన కొన్ని విషయాలు కానివ్వండి, లేదా కొన్ని ముఖ్యమైన అంశాలు కానివ్వండి, వాటిని వారు దాచిపెడుతూ ఉంటారు. దీనికి గల మెయిన్ కారణం ఏమిటి అంటే ఫ్యూచర్లో వారికి ఎటువంటి ఇబ్బందులు, సమస్యలు ఎదురు కాకూడదని అనుకుంటూ ఉంటారు. ఎందుకులే అని వాళ్ళు లైట్ తీసుకొని అవి వదిలేస్తూ ఉంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో మాత్రం ఇటువంటివి బయటకు వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అవి చిన్నవైనా కానివ్వండి, పెద్దవైనా కానివ్వండి, అది సందర్భాన్ని బట్టి మనం మారుతూ ఉండాలి. ఈ సమయంలో అయితే మీరు దాచిపెట్టినటువంటి విషయానికి సంబంధించి కొన్ని ప్రతికూల అంశాలను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరైతే మీ జీవితంలో చాలా న్యాయంగా ధర్మబద్ధంగా ఉన్నారు. కానీ గతంలో తెలుసో తెలియకో మీరు చేసిన కొన్ని పొరపాట్ల వలన, కొన్ని ఇబ్బందుల వలన మీ యొక్క జీవితంలో మీకు కొంత చేదు అనుభవాలను, పాఠాలను మిగిల్చాయి. అయితే ఈ రాశి వారికి ఈ సమయంలో వాటి వల్ల మీరు కొంచెం మానసికంగా కృంగిపోయేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందని చెప్పుకోవచ్చు. అంటే మీరు ఎక్కువగా టెన్షన్ పడిపోవాల్సిన అవసరం లేదు. మీరు కూర్చొని సర్ది చెప్పుకుంటే సరిపోతుంది. ఎవరితో అయితే మాట్లాడాలనుకుంటున్నారో వాళ్ళతో మీరు కూర్చొని గతం గురించి మాట్లాడుకుంటే సరిపోతుంది. అయితే మీరు మాత్రం ఇటువంటి పరిస్థితి నుండి బయటపడడానికి మీకు ఉన్న ఒకే ఒక్క మార్గం ఆ శివనామ స్మరణ మనసులో స్మరించుకోండి. ఆ శివారాధన చేసుకోవడం వల్ల ఇలాంటి సమస్యల నుండి బయటపడడానికి ఆ పరమశివుడు మీకు ఒక మార్గాన్ని అయితే చూపిస్తాడు. ఖచ్చితంగా ఆ శివయ్య మిమ్మల్ని ఈ పరిస్థితి నుండి బయటపడేస్తాడు. అలాగే ఈ రాశివారి జాతకులు ముఖ్యంగా శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయించుకోండి. ఈ విధంగా వీలు కాని వారు మీ ఇంట్లో శివలింగం ఉంటే ఆ శివలింగానికైనా అభిషేకం చేసుకోవచ్చు. అది ఇంకా చాలా మంచిదన్నమాట. అలా కూడా కుదరకపోతే, ఇలా కూడా వీలు కాదు అనుకునేవారు శివారాధన చేసుకుంటూ మీ సమయాన్ని గడపండి. అలాగే మీ మనసులో ఉన్న బాధను ఆ శివయ్యకి చెప్పుకోవడానికి ప్రయత్నించండి. ఇటువంటి దైవారాధన మీరు చేసుకోవడం ద్వారా మీకు ఎలాంటి ప్రమాదాలు అనేవి మీ దగ్గరికి రాకుండా, మీ దరికి చేరకుండా ఆ శివయ్య చూసుకుంటూ ఉంటాడనమాట. అలాగే మిమ్మల్ని ఆ శివ పరమాత్మ తప్పకుండా కాపాడతాడు. ఈ ఆరాధన వల్ల మీకు సంభవించేటువంటి ఎటువంటి ప్రమాదాల నుంచైనా సరే మీరు ఖచ్చితంగా బయటపడతారని చెప్పుకోవచ్చు. మీకు కుదిరితే మాత్రం అభిషేకం చేయించుకోవడానికి వీలుంటే మాత్రం శివాలయానికి వెళ్ళి కొంచెం సేపు ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేసి రండి. అలాగే అదేవిధంగా ఈ జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలో మీ యొక్క జీవితానికి అలాగే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఈ కీలకమైన నిర్ణయాలని మీ కుటుంబ సభ్యులు కూడా ఆమోదిస్తారన్నమాట. మీరు ప్రతిదీ కూడా దీనివల్ల మీకు మానసిక ఆనందం, ప్రశాంతత అనేది లభిస్తుంది. ఇది మీ యొక్క జీవితానికి సంబంధించిన చాలా ముఖ్యమైన కీలకమైన అంశంగా మారబోతుంది. ఇది మీ కెరీర్ పరంగా, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా అభివృద్ధిని తీసుకురాబోతుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. అందులో ఎలాంటి సందేహం అనేది లేదు. అలాగే ఈ రాశిలో పుట్టిన వారు తమ జీవితంలో ఉండేటువంటి ప్రతికూల పరిస్థితులను అనుకూలమైన పరిస్థితులుగా మార్చుకోవాలంటే మీరు ప్రతిరోజు శివారాధనతో పాటుగా విష్ణు సహస్రనామం కూడా చదవండి. లేదా మీకు చదవడం రాదు అనుకునే వాళ్ళు కొంచెం సేపు టీవీలో అయినా ఫోన్లో అయినా పెట్టుకొని వినండి. అలాగే పేదలకు అన్నదానం చేయండి. మీకున్న దాంట్లో మీ స్తోమతను బట్టి డబ్బు లేదా వస్త్రం దానం రూపంలో అన్నదా అనాథలకు సహాయం చేయండి. అలాగే గోమాతకు రాత్రి నానబెట్టిన ఉలవలను ఉదయం ఆహారంగా ఆ గోమాతకు పెట్టండి. లేదు ఉలవలు పెట్టలేము అనుకున్న వాళ్ళు కనీసం ఒక గడ్డి పరకైనా తీసుకెళ్ళి, ఒక గబ్బెడి గడ్డి పరకైనా తీసుకెళ్ళి గోమాతకు సేవించండి. అంతకంటే మంచి ఇంకేమీ లేదు. ఈ విధంగా మీరు చేసినట్లయితే ఈ రాశి వారి జీవితంలో ఎటువంటి ప్రమాదాలు, కష్టాలు మీ దరి చేరవు.
అలాగే మీరు చేసే పుణ్యకర్మల ఫలితం ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా పొంది తీరుతారు. ఆర్థిక పరంగా కూడా ఈ సమయంలో మీకు సాధారణంగానే ఉంటుంది. ఎందుకంటే ఆదాయం ఎనిమిది ఉంది కాబట్టి ఖర్చు అనేది రెట్టింపు ఉంది కాబట్టి కొంచెం ఆదాయం అటు ఇటుగా చూసుకోవాలి. మీరు ఆలోచించకుండా ఖర్చు చేసే అవకాశం అనేది ఉంది. ముఖ్యంగా విలాసవంతమైన వస్తువుల కోసం, మీ జీవిత భాగస్వామి కోసం నెల చివర రెండు వారాల్లో పెట్టుబడుల ద్వారా లేదా ఏదైనా ఆస్తిని అమ్మడం ద్వారా ఊహించిన లాభాలు రావచ్చు. అయితే ఈ నెలలో పెద్ద పెట్టుబడులు పెట్టడం అంత మంచిది కాదనమాట. ఎందుకంటే ఖర్చు అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి, ఆదాయం తక్కువ ఉంటుంది కాబట్టి మీరు పెట్టుబడులు పెట్టకపోవడమే మంచిదనమాట. ఈ రాశి వారి ఇంట్లో నిజాయితీగా ఉండాలి, తక్కువ మాట్లాడాలి. మీ పిల్లలు వారి పనుల్లో రాణిస్తారు, మీకు సహాయం కూడా చేస్తారు. మీ కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం చేస్తారు లేదా కుటుంబ కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారన్నమాట. ఇక ఈ రాశివారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఈ సమయంలో వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కోపం, మానసిక ఒత్తిడిని నియంత్రించుకోవాలి. లేకపోతే కొన్ని జీవితంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అంటే ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. అందుకని కోపాన్ని అధిగమించుకోవాలి. విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టాలి. ఏకాగ్రత లోపించడం, కోపం ఎక్కువ కావడం వంటి సమస్యలు రావచ్చు. చదువుపై ఆసక్తి తగ్గవచ్చు, మానసిక ఒత్తిడి పెరగవచ్చు. ఈ సమస్యలను అధిగమించుకోవడానికి మీరు తగినంత విశ్రాంతి అనేది తీసుకోవాలి. ఎక్కువగా ఆలోచించకుండా మైండ్ని ప్రశాంతంగా ఉంచగలిగితే అంతకు మించిన ఆరోగ్యం ఇంకేమీ లేదు. అలాగే వ్యాపారస్తులకు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. వ్యాపారం బాగానే జరుగుతుంది, కానీ పెట్టుబడుల వల్ల ఆర్థిక లాభాలు తక్కువగా ఉండవచ్చు. కాబట్టి ఈ రాశి వారు మేము చెప్పిన నియమాలను పాటిస్తే రాబోయే రోజుల్లో మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. ఈ విధంగా కానీ మీరు జాగ్రత్త తీసుకుంటే మాత్రం ఇలా ఇంట్లో ఎలాంటి సమస్య అనేది ఉండదు. మీ జీవిత భాగస్వామి దగ్గర ఎలాంటి సమస్య అనేది ఉండదు. ఏ సమస్య అయినా కానీ ఎప్పుడూ కూడా గొడవలా కాకుండా కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుకుంటే అది క్లియర్ అయిపోతుంది. దానివల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఉండదు. ముఖ్యంగా మీరు చేయవలసింది ఏమిటి అంటే ఆ దైవాన్ని స్మరించుకోవడం. మీకు ఇష్టమైన ఏ దైవం అయితే ఉంటే ఆ దైవాన్ని స్మరించుకోండి. కుదిరితే మాత్రం శివాలయానికి వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని అభిషేకం చేయించుకోకపోయినా ఒక ఐదు నిమిషాలు ధ్యానం చేసుకుంటే మీకు మనశ్శాంతి అనేది ఉంటుంది. మన మనసు ప్రశాంతత ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే మన ఆరోగ్యం బాగుంటుంది, మన మనసు బాగుంటుంది. తెలుసుకున్నారు కదండి రాబోయే మూడు రోజుల్లో మీ జీవితం ఎలా ఉండబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.